బాబీ స్వరతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా డిన్నర్ పార్టీయా? డిన్నర్ పార్టీకి ఎవరెవరు వస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో స్వర అయితే నైట్ పార్టీ ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అదే ఆ పార్టీకి ఎవరెవరు వస్తారమ్మా అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే ఆ పార్టీకి కృష్ణ వాళ్ళ హస్బెండ్ ఆర్య ఉన్నారు కదా, వాళ్ళు కూడా వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఏంటి ఆ కృష్ణ వాళ్ళ హస్బెండ్ అంటే ఆర్య కదా, ఆర్య అంటే మీ తమ్ముడే కదమ్మా, మీ తమ్ముడు అంటే నాకు మామయ్య అవుతాడు కదమ్మా అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే అవును నాన్న అని చెప్పి అంటుంది. మరి ఆ రోజు మీ తమ్ముడు పెళ్ళిలో నీ గురించి ఎందుకమ్మా అంత తప్పుగా మాట్లాడాడు? నాకు అతని మీద చాలా కోపంగా ఉంది. అతను ఎందుకమ్మా అలా మాట్లాడాడు ఆ రోజు? మీ నువ్వు తన అక్కవే కదా, ఎందుకు నీ గురించి అంత తప్పుగా మాట్లాడి అందరి ముందు నువ్వు తలదించుకునేలా చేశాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అది చూసి బాబీ అయితే మీ తమ్ముడు నాకు మామయ్య అయినప్పుడు ఒక్కసారి కూడా నా దగ్గరకు రాలేదేంటమ్మా, నిన్ను కూడా చూడడానికి రాలేదు, అసలు మీ తమ్ముడికి నీ మీ నీ మీద ప్రేమ ఉందా లేదా అమ్మా అని చెప్పి అడుగుతూ అడుగుతూ ఉంటాడు బాబీ. ఆ మాట వినగానే స్వరాకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఆర్య మామయ్య వస్తే నేనే అడుగుతానమ్మా, డిన్నర్ పార్టీకి వాళ్ళు కూడా వస్తారన్నావు కదా, నేనే ఖచ్చితంగా అడుగుతాను, అడిగి ఎందుకు ఇలా చేస్తున్నాడు అని కనుక్కుంటానని చెప్పి బాబీ అంటాడు. ఆ మాట విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please subscribe our channel.